Hi friends, popular science. Popular సైన్స్లో స్టార్టింగ్ వచ్చేటప్పటికి రైజింగ్ ఆర్క్ అనేది ఉంది. అంటే ఒక ఫైర్ అంటే ఆర్క్ అది పైకి రైజ్ అవుతా వెళ్ళిద్ది టూ ఐరన్ దాని మధ్య, టూ ఐరన్ రాడ్స్ మధ్య. అదిగోండి, అంటే స్పీడ్గా వెళ్ళిపోతుంది అది. అండ్ దీన్ని ఏమొచ్చేటప్పటికి గ్రాండ్ షటిల్. Jumping desk. ఇప్పుడు పార్ట్ 1 అండ్ పార్ట్ 2 అయిపోయినాయి. ఇప్పుడు ఇది part 3. Identify the magnet. Magnet identify అంట చేద్దాం. అదిగోండి, దాంట్లో రాసింది ఆల్రెడీ you అని కనిపిస్తుంది. అండ్ ఇక్కడ దీంట్లో ఓ అని కనిపిస్తుంది. అండ్ ఇక్కడ దీంట్లో ఐ అని కనిపిస్తుంది. అండ్ ఇక్కడ దీంట్లో ఏదో కనిపిస్తుంది, క్లారిటీ లేదు అది. స్పిన్నింగ్ ఎగ్, ఆ బౌల్లో ఉన్న ఎగ్ అనేది బౌల్ చుట్టూ స్పిన్ అవుతే రౌండ్ అయిద్ది.
కానీ ఇది వర్క్ చేయట్లేదు, అంటే ఆఫ్లో ఉంది. ఇది ఇక్కడ 3 ఐరన్ ప్లేట్స్ అనేవి ఇచ్చారు. అవి ఎయిర్లోకి వెళ్ళి మళ్ళీ కింద పడతాయని ఇచ్చారు, కానీ అది ఆఫ్లో ఉంది. దీని నేమ్ వచ్చేసి లేజీ ప్లేట్. అక్కడ ఇచ్చిన స్విచ్ అనేది ప్రెస్ చేస్తే ఆ లేజీ ప్లేట్ అనేది ఎయిర్లోకి వెళ్ళి మళ్ళీ సేమ్ అదే ప్లేస్లో వచ్చి కింద పడిద్ది. హోలోగ్రామ్. హోలోగ్రామ్ అనేది త్రీ డైమెన్షనల్ ఇమేజ్. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి చేంజింగ్ కలర్స్. ఇది లిక్విడ్ పెయింటింగ్. అక్కడ ఇచ్చిన లిక్విడ్ని స్లోగా right to left and left to right చేస్తే ఇక్కడ మిర్రర్లో మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ లిక్విడ్స్ అనేవి కనిపిస్తాయి. అదిగోండి అలా. మళ్ళీ స్పీడ్గా అంటే రాదు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎక్స్లోఫోన్. అక్కడ పైప్స్ అనేవి డిఫరెంట్ హైట్స్లో ఇచ్చారు. అక్కడ రబ్బర్ ప్యాడ్ అనేది ఇచ్చారు. ఆ రబ్బర్ ప్యాడ్తో ప్రతి పైప్ మీద టచ్ చేసినప్పుడు ఊరిక స్లోగా టచ్ చేయకూడదు, గట్టిగా కొట్టాలి. అప్పుడు డిఫరెంట్ టైప్స్ వస్తాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సౌండ్స్ వస్తాయి.
అదిగోండి చూడండి, అలా అక్కడ ఇచ్చిన రబ్బర్ ప్యాడ్ని చేతిలో పట్టుకొని కొట్టాలి. ఈ ఫ్రోజన్ షాడో. అక్కడ నుంచి ఉంటే మన షాడో అంటే ఫ్రోజన్ అయ్యిద్ది. అప్పుడు దాంట్లో ఇచ్చిన లిక్విడ్ అనేది చేంజ్ అవుతుంది. అండ్ ఇది illusion with a ring. Kaleidoscope. అవి అక్కడ దాన్ని రొటేట్ చేసేటప్పటికి అవి అటు ఇటు మూవ్ అవుతూ ఉన్నాయి. అండ్ కెలిడియోస్కోప్ అనేది ట్రయాంగిల్ షేప్లో ఉండిద్ది. ఇందాక మనం చూసాం కదా కలర్ పెయింటింగ్ అని, ఇప్పుడు అదే ఇది. Changing colour, smoke ring. అక్కడ 2 పామ్స్ మనం ప్లేస్ చేస్తే లో నుంచి హీట్ అండ్ హీట్ స్మోక్ వచ్చిద్ది. ఊరిక ప్లేస్ చేయటం కాదు అది. అక్కడ హ్యాండ్స్ ప్లేస్ చేసి ఐరన్ రాడ్ని కిందకి ప్రెస్ చేయాలి.
అదిగోండి, రెడ్ అండ్ బ్లూలోకి మారుతుంది కదా. రొటేటింగ్ చైర్, ఇది ఒక గేమ్లా ఉంది. మనం దాంట్లో కూర్చొని మన లెగ్స్ పైకని వెనక్కి బెండ్ అవ్వాలి, అప్పుడు అది రొటేట్ అయ్యిద్ది. Sound mask, releasing bulb, bubble. దాన్ని మనం కిందకి పైకి అంటూ ఉంటే బబుల్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. అక్కడ 3 ఉన్నాయి కదా, 3 టైప్స్ ఆఫ్ బబుల్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి. కింద నుంచి పైకి వెళ్ళే కొందికి బబుల్ సైజ్ అనేది పెరుగుతుంది. Vibrating rings, notes and anti notes.
ఇది ఒక గిటార్లా ఉంది. విజువలైజింగ్ సౌండ్స్. అక్కడ దాంట్లో మనం ఎంత గట్టిగా అరిస్తే అంత గట్టిగా వినిపిస్తుంది. See your voice. 1000 hertz వాటికి ఉన్నాయి, 10,000 హెర్ట్జ్ వాటికి ఉన్నాయి. ఇది కలర్ వీల్. అండ్ ప్రతిదానికి టైం లిమిట్ ఉందని చెప్పాను కదా. ఒకసారి ఆన్ చేశాక ఒక 1 మినిట్కి 2 మినిట్స్కి అలా ఆన్ అవుతుంది తర్వాత. అండ్ ఇది ఇన్వర్స్ స్క్వేర్ లా. కింద ఉన్న ఐరన్ రాడ్ని రొటేట్ చేస్తూ ఉంటే అక్కడ రీడింగ్ అనేది కనిపించిద్ది. అండ్ పర్సంటేజ్ కూడా. ఇది స్నేక్ పెండ్లం. అక్కడ ఉన్న ఐరన్ బాల్స్ని అది రొటేట్ చేస్తూ ఉంటే అవి right to left and left to right move అవుతూ ఉంటాయి. అది మనం కింద రొటేట్ చేసే దాన్ని బట్టి ఉండిద్ది. రొటేటింగ్ ఫేస్, అక్కడ దాన్ని రొటేట్ చేస్తూ ఉంటే మన ఫేస్ రొటేట్ అవుతున్నట్టు కనిపించిద్ది. అదిగోండి, అది రొటేట్ అవుతుంది.
ఈ లిక్విడ్ ఎలా పెట్టినా కలవదంట అసలు, బ్లూ కానీ ఎల్లో కానీ. The impossible mixture. And ఇది వచ్చేటప్పటికి మనం రైట్ సైడ్ 1 అంటే లెఫ్ట్ సైడ్ కూడా 1 వెళ్ళిద్ది. అండ్ రైట్ సైడ్ 2 అంటే లెఫ్ట్ సైడ్ 2 వెళ్ళిద్ది. అలా రైట్ సైడ్ 3 అంటే లెఫ్ట్ సైడ్ కూడా 3 వెళ్తాయి. దీన్ని ట్రాన్స్ఫార్మ్ ఆఫ్ మొమెంటం అని అంటారు. అండ్ ఇక్కడ తబలా ఇచ్చారు. దాంట్లో నుంచి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యూజిక్స్ అనేవి వినపడుతున్నాయి. ప్రాబబిలిటీ కర్వ్. అది ఒక లిక్విడ్ ఇచ్చారు. అటు సైడ్ కొన్నిట్లో హైట్గా కొన్నిట్లో లోగా ఉంది కదా. సేమ్ అటు సైడ్ ఎలా ఉందో ఇటు సైడ్ కూడా అంతే ఉంటుంది. అటు సైడ్ వేటిలో హైట్గా ఉందో ఇటు సైడ్ కూడా వాటిల్లో హైట్గా ఉంటుంది. అదిగోండి చూడండి కాల్స్ ఉంటే. అండ్ ఇక్కడ స్మాల్ బాల్స్ ఇచ్చారు. అవి కూడా అంతే, అటు సైడ్ దాంట్లో హైట్గా ఉంటే దీంట్లో కూడా హైట్గానే ఉంటున్నాయి.
ఇది కోనిక్స్, అంటే కోన్ పిక్చర్ ఇచ్చారు. కోన్ అనేది పార్ట్స్గా డివైడ్ అవుతుంది, డివైడ్ అయ్యి మళ్ళీ క్లోజ్ అవుతుంది. ఇది వర్టెక్స్. ఇక్కడ ఇచ్చిన సిలిండర్ని up side and down side అనాలి. Filtering light and heat. ఇక్కడ టూ హ్యాండ్స్ దాని మీద క్లిక్ పెడితే ఇటు సైడ్ అటు టైపు హీట్ ఎనర్జీ వస్తుంది, అటు సైడ్ ఏమో మామూలు వాటరే కాబట్టి అంతగా ఏం అనిపించట్లా. ఇటు సైడ్ అంటే రైట్ సైడ్ నుంచి హీట్ ఎనర్జీ వస్తుంది, లెఫ్ట్ సైడ్ అనేవి వాటరే కాబట్టి అంతగా హీట్ ఏం అనిపించట్లా. ఆప్టికల్ బేర్. ఇక్కడ లైట్ ఇచ్చారు and two types of colour plates ఇచ్చారు, బ్లూ అండ్ ఆరెంజ్. ఇది ఎనాగ్లిఫ్. అక్కడ 3 పిక్చర్స్ ఇచ్చారు కదా, ఆ 3 పిక్చర్స్ని వీటిలో నుంచి చూడాలి. రెడ్లో నుంచి ఒకసారి అండ్ బ్లూలో నుంచి ఒకసారి. ఇప్పుడు మనం రెడ్లో నుంచి చూద్దాం అండ్ ఇప్పుడు బ్లూలో నుంచి చూద్దాం.
Merge down. అక్కడ బల్బ్ అనేది ఇచ్చారు. అండ్ బటన్ ప్రెస్ చేస్తే బల్బ్ గ్లో అవుతుంది. అక్కడ సూట్ కేస్ అనేది ఒకటి ఇచ్చారు. దాన్ని బటన్ ప్రెస్ చేశాక ఒక 15 సెకండ్స్ వెయిట్ చేశాక సూట్ కేస్ పట్టుకొని అటు ఇటు తిరగమన్నారు. ఇది హీట్ అవుతుంది, ఐరన్ హీట్ అవుతుంది. ఇది క్యూరీ పాయింట్, ఫ్లోటింగ్ బాల్. ఆ బాల్ని మనం ఆ ఎయిర్తో అక్కడ ఉన్న బాస్కెట్లో వేయాలి. ఆ రింగ్లో అయితే వేయాలి ఆ బాల్ని. ఇది మ్యూజికల్ బాక్స్.
ఇది క్యూబిజం. Value of PI. ఇది గేమ్లా ఉంది. ఆరెంజ్ అన్ని ఒక సైడ్ అండ్ వైట్ అన్ని ఒక సైడ్ తీసుకొని రావాలి. నేనైతే ట్రై చేస్తున్నాను ఆ గేమ్ని. అయిపోయింది. అక్కడ మనం హ్యాండ్ పెడితే పైన ఉన్న లైట్ కింద దానిపైన రిఫ్లెక్ట్ అయ్యి మనకి హీట్ అనేది మన చేతికి తెలిసిద్ది. ఇదిగోండి అలా. దీన్ని పారాబోలిక్ రిఫ్లెక్టర్ అని అంటారు.